Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు 2 ఎకరాల 30 సెంట్లో డెవలప్మెంట్ చేస్తున్న వెంచర్ చూపిస్తున్నానండి. ఇది చుట్టూ ఫెన్సింగ్ ఇవ్వటం జరుగుతుంది. 30 అడుగుల రోడ్లు ఇస్తారు. ఎవెన్యూ ప్లాంటేషను, నాలా కన్వర్షన్ తీస్తారండి. ఇక్కడ 95 గజాల నుండి మనకు ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయండి. 100 గజాలు వచ్చేసి 5,50,000 పెట్టడం జరిగిందండి. మైలవరానికి సమీపంలో ఏదైతే సండ్రుగూడెం, ఇది మార్కెట్ యార్డ్ అంటారండి. మార్కెట్ యార్డ్కి సమీపంలో ఉన్నటువంటి ల్యాండు. అలాగనే ఛత్తీస్గఢ్ నేషనల్ హైవేకి, ఇది వచ్చేసి మనకి ఛత్తీస్గఢ్ నేషనల్ హైవే అండి. ఛత్తీస్గఢ్ నేషనల్ హైవేకి దగ్గరగా ఉన్నటువంటి ప్లాట్స్ అండి. ఆల్రెడీ ప్లాన్ మీదే దాదాపు ప్లాట్లు 10 ప్లాట్లు బుక్ అయిపోయినాయండి. ఇన్వెస్ట్మెంట్కి ఉపయోగపడే ప్లాట్స్, అవుటర్ రింగ్ రోడ్డుకి దగ్గరగా ఉన్నటువంటి ప్లాట్స్, ఇబ్రహీంపట్నానికి 20 కిలోమీటర్స్ దూరం ఉన్నటువంటి ప్లాట్స్, మైలవరానికి 3 కిలోమీటర్స్ దూరం ఉన్నటువంటి ప్లాట్స్, సండ్రుగూడెం పూల మార్కెట్కి సమీపంలో ఉన్నటువంటి ప్లాట్స్, ఛత్తీస్గఢ్ నేషనల్ హైవేకి సమీపంలో ఉన్నటువంటి ప్లాట్స్ అండి. ఇంకా ఈ ప్లాట్ల గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Green Land Real Estate YouTube channel subscribe చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you, thank you very much.